చూసుకున్నట్లయితే కీలక ఉద్యోగి మును చనిపోవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం గోపి నగర్లోని గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మనకి స్వప్న గారు చనిపోవడం అయితే జరిగిందనమాట. పని ఒత్తిడితోనే ఆమె చనిపోయారని సహోద్యోగులు చర్చించుకుంటూ ఉన్నారు.
ఆ నాకు మొత్తం అయిపోయింది.
విధులకు హాజరైన ఆమెకు అదే రోజు రాత్రి తీవ్ర గుండె నొప్పి రావడం, రాజాం నుంచి కుటుంబ సభ్యులు శ్రీకాకుళం మెడికోవర్ ఆసుపత్రికి తరలించడం, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చికిత్స పొందుతూ ఆమె తుది శ్వాస విడిచారు.
ఇది డబల్ పేపర్ తీయ పెన్సిల్ పేపర్.
స్వప్నకు భర్త నాగరాజు, కుమార్తె హనీ ఉన్నారు. భర్త నాగరాజు శ్రీకాకుళం ఎస్బీఐ ఏడీబీలో మేనేజర్గా విధులు నిర్వహిస్తూ ఉండగా కుమార్తె ఇంటర్ చదువుతుంది. ఉపాధ్యాయురాలు రెండు వేల ఇరవై మూడులో ఆమదాల వలస మండలానికి బదిలీపై వచ్చారు. అప్పటి నుంచి పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేవారు. ఇటీవల జరిగిన బదిలీలో ఒకరు వెళ్ళిపోగా ఆమె ఒక్కరే పాఠశాలలో ఉన్నారు. పని ఒత్తిడి, యాప్లో నిత్యం అప్లోడ్ చేయాల్సిన అంశాలు తదితర విషయాలు ఆమె ఒత్తిడికి గురైనట్లు తోటి ఉపాధ్యాయులు అయితే చర్చించుకుంటూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఉద్యోగం అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.